తీరిపోతున్నదవ్వా, రూపురేఖలు మారిపోతున్నాయి అవ్వలాలా.
అరెరెరెరెరెరె.
నా చెల్లె రావే సుజాత సుజాత,
సుజాత సుజాత
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా నా చెల్లెలో,
నేను వెళ్ళిపోతూ ఉన్నా నా చెల్లెలో,
అయ్యో నా బాకి తీరినాది నా చెల్లెలా,
నా బాగిరి నాది నా చెల్లెలా,
అయ్యో నా పండు కొడుతున్నది నా చెల్లెలో.
నా పంట వచ్చినది నా చెల్లెలో.
ఓ బావ ప్రకాశ్ అయ్యా, నేనెళ్ళిపోతా ఉన్నా, చుట్టాల బంధువులు నన్ను చూడవచ్చిండ్రయ్యో, నా బాకి తీరింది, నా పండు కొడిచింది బావా.
వస్తలేదా? వస్తుందా? సరే వస్తుంది.
రానంటే ఎవడు రంగు పట్టు అంటే ఓ చెల్లెలారా నేను వెళ్ళిపోతా ఉన్నా, ఓ బావలారా రుణాల బంధం తీరిపోతున్నది, రూపురేఖలు మారిపోతున్నాయే బావలారా.
రామ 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 రామ
అయ్యో అయ్యో రాముడా రామన్న రామ రామ రామ,
రామ రామ రామ.
అయ్యో అడవిల్ల చూడరాదు నారాయణ.
చూడరాదు నారాయణ.
ఓ అయ్యలారా ఆత్మగల్ల కీర్తి శేషులు జనార్దను ఆత్మగల్ల వారిల్లల్లా ఓ సౌజన్యవ్వా నేనెళ్ళిపోతా ఉన్నవ్వా కనకం వారిల్లల్లా.
పక్కకుండి తీరురా, పక్కకుండి తీరు.
ఓ శశిరేఖ, ఓ బిడ్డ శశిరేఖవ్వా రుణాల బంధం తీరిపోతున్నది.
నువ్వు కొంచెం అటు జర్రా చిన్న, అటు జర్ర నువ్వు కొంచెం అటు జర్ర.
ఓ మీ పిన్ని ఉంట ఉన్నదవ్వా. ఓ అవ్వలాల అక్కలాల కనకం వారిల్లల్లా ఆత్మగల్ల మాధవి ఓ బిడ్డ నా బాకి తీరిపోతున్నది బిడ్డో, నా రుణాల బంధం తీరిపోతున్నది.
ఏయ్.
ఈ శంకరన్న ఈ రోజు లోపల పేరు మాసిపోతున్నది అవ్వలాలా, కీర్తి మాసిపోతున్నదవ్వా. చూడవచ్చిన తల్లులారా ఇక నేను వెళ్ళిపోతున్నానా అని ఆత్మగల్ల శంకరన్ననే అవ్వా. ఆత్మగారి వారిల్లల్లా ఆత్మగల్ల శంకరన్న వెళ్ళిపోవంగా ఆత్మగల్ల ఓ బావ లక్ష్మయ్యా రుణాల బంధం తీరిపోతున్నది బావో, రూపురేఖలు మారిపోతున్నాయి. ఓ అవ్వలాలా ఈ రోజు లోపల ఆత్మగల్ల సత్యవ్వ ఓ అక్క సత్యక్క నేనెళ్ళిపోతా ఉన్ననా, నీ మర్దలు ఉంట ఉన్నది. ఓ అవ్వలాల అక్కలాలా ఓ అనితవ్వ కోడలు మేన కోడలుంటే బటికే ఓ కోడలు అనితవ్వ నేనెళ్ళిపోతా ఉన్నా, ఈ రోజు లోపల చుట్టాల బంధువులు నన్ను చూడవచ్చిండ్రా. ఓ శంకరయ్యా ఈ రోజు లోపల రుణాల బంధం తీరిపోతున్నదా మామయ్యా.
ఓని అవ్వ బిడ్డ, నేనెళ్ళిపోతా ఉన్నడే బిడ్డ. ఈ ఈ రోజు లోపల చుట్టాల మందులు చూడవచ్చిండ్రా. ఓ బిడ్డ అని అవ్వ, మీ పిన్ని ఉంట ఉన్నది. ఓ అవ్వలాలా, నేనెళ్ళిపోతా ఉన్నా. ఓ తల్లి అవ్వా, రుణాల బంధం తీరిపోతున్నదే. నీ కోడలు ఉంట ఉన్నది, నీ రూపురేఖలు మారిపోతున్నాయి అవ్వలారా. వారి ఇళ్ళల్లా ఆత్మగల్లా కొడుకులుండే వాడికే అవ్వా, ఆత్మగల్లా బిడ్డలుండే వాడికే వాళ్ళు ధర్మంగా దానం చేసుకున్నారు.
అరెరెరెరెరెరెరె. అయ్యో.
ఆత్మగల్లా అక్కలుండే వాడికే, మనవలు మనవరాలు ఉండే వాడికే అవ్వలారా. అయ్యో నాదా నా ప్రాణనాదా ఓ నాదా, అయ్యో నాదా నా ప్రాణనాదా ఓ నాదా.